చూసావా, ఎవరి ఇల్లు తెలుసా? సామాన్యమైన ప్రజలు కాదండి అక్కడ రాసిన వాళ్ళు. భూరాజులో, భూపతులు, సామంతులు, సహస్రాధిపతులు, గొప్ప గొప్ప వాళ్ళండి. ఇలా క్రీస్తు అంటే లెక్క లేకుండా తిరుగుతున్నారే వాళ్ళేనండి. మందిరానికి రావటానికి ఈగో అడ్డుపడిందే వీళ్ళేనండి. మందిరములో అడుగు పెట్టకుండా చేసిందే డబ్బు, వాళ్ళేనండి. సహస్రాధిపతులు, అధికారులు, డబ్బున్న వాళ్ళు, ధనవంతులు. వీళ్ళు కొండగోళ్ళకి వెళ్ళి బండ సందుల్లో చొరబడి, అయ్యో గొర్రెపిల్ల ఉగ్రత వచ్చింది, దేవుని మహిమ వచ్చింది, దేవుని ఉగ్రతకు మమ్మల్ని తప్పించువాడు ఒక్కడు లేడే, దయచేసి మమ్మల్ని కప్పండి, కాపాడండి అని బండలతోనూ కొండలతోనూ చెప్పుకునే రోజులు రాబోతుంది. అదే యేసుక్రీస్తు యొక్క రాకడ. ఒక్కసారి ఊహించండి ఇలాంటి పరిస్థితి.